స్క్రీన్ ప్లే అన్నప్పుడు ఆ, చాలామంది ఎడిటింగ్కి స్క్రీన్ ప్లేకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. So they think editing is screenplay. So screenplay is basically ఒక స్టోరీ ఏదైతే ఉంటుందో ఆ స్టోరీని మోస్ట్ ఎగ్జైటింగ్ వేలో ఎలా చెప్పొచ్చు.
సో ఈ బుక్ వచ్చేసి స్క్రీన్ ప్లే అనే బుక్ అనమాట. దీని రచయిత సుజాత రంగరాజన్ గారు అండ్ చెన్నై. ఆ, రోజా, ఒకే ఒక్కడు, భారతీయుడు, అపరిచితుడు లాంటి క్లాసిక్ మూవీలకి రచయితగా పనిచేసిన సుజాత గారు రాసిన బుక్ ఇది. అండ్ నేను ఈ బుక్ చదివే మీకు చెప్తున్నాను. అండ్ కొత్తగా వచ్చే అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ, అండ్ డైరెక్షన్ చేయాలనుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ, అండ్ అసలు స్క్రీన్ ప్లే అంటే ఏంటి, స్క్రీన్ ప్లే ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి మ్యాక్సిమం బేసిక్ లెవెల్లోనే, బేసిక్ అంటే ఎక్కువే ఉంది, బేసిక్ లెవెల్లో కూడా అర్థమవుతుంది. ఆ, ప్రతి వాళ్ళకి ఒక యూనిక్ ఉంటుంది, వాళ్ళ స్టాండర్డ్స్ వాళ్ళకు ఉంటే. బట్ ఇలాంటి బుక్ ఒకటి తెలుగులో రావటం అనేది ఫర్ the first time. అంతకుముందు చెన్నైలో ఉంటుండే చాలా, ఆ, తెలుగు లాంగ్వేజ్లో స్క్రీన్ ప్లే అనే బుక్ రావటం ఫస్ట్ టైం అనమాట తెలుగులో ఉంది. ఒకసారి చూడండి. ఈ బుక్ గురించి కొంతమంది స్టార్ డైరెక్టర్స్ వాళ్ళ ఒపీనియన్ చెప్పారు, అది మీకు చెప్తాను. ఆ, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అని తెలుసుకోవడమే స్క్రీన్ ప్లే, మణిరత్నం గారు చెప్పారు. ఎక్కువ మాట్లాడించకండి, చూపించండి, శంకర్ గారు చెప్పారు. కథ చెప్పే విధానమే స్క్రీన్ ప్లే, సుకుమార్ గారు చెప్పారు. సినిమాను నేను చూసే విధానమే స్క్రీన్ ప్లే, మారుతి గారు చెప్పారు. సో ఇలా మన తెలుగులో సక్సెస్ఫుల్ అయిన డైరెక్టర్స్ కొంతమంది ఈ బుక్ గురించి ఒపీనియన్ చెప్పారనమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఒకసారి చూడండి, ఈ బుక్ చాలా యూజ్ఫుల్ అవుతుంది. అండ్ సో నా ఒపీనియన్ ఏంటి అంటే, ఆ, కథ నార్మల్గా ఉన్న స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేయొచ్చు. అలా స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. సో ఎవ్రీ స్టార్ డైరెక్టర్స్కి ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది స్క్రీన్ ప్లేలో. రాజమౌళి గారిని తీసుకోండి అండ్ లోకేష్ కనకరాజు గారిని తీసుకోండి, వాళ్ళ యొక్క స్టైల్, వాళ్ళ యొక్క విధానం, కథ చెప్పే విధానము ఒక రకంగా ఉంటుంది. ఒ- ఒక కథని లీనియర్లో చెప్పొచ్చు, నాన్ లీనియర్లో చెప్పొచ్చు, మల్టిపుల్ ప్లేలో చెప్పొచ్చు. అదే అదే స్క్రీన్ ప్లే అనమాట. సో ఆ స్క్రీన్ ప్లేని మనం ఎలా ప్రజెంట్ చేయగలుగుతున్నాము, ఎంత యూనిక్గా ప్రజెంట్ చేయగలుగుతున్నాం అనేదే ఇంపార్టెంట్. సో అలాంటిది ఈ బుక్లో కొంచెం కొంతమేరకు మీకు యూజ్ అవుతుంది. సో ఒకసారి వెళ్ళి చూడండి. ఒకటి చెప్తా బ్రో, అండ్ కథలు ఎక్కడి నుంచైనా పుట్టుకొస్తాయి. I mean inspire అయ్యి తీసుకుంటాం. బట్ స్క్రీన్ ప్లే అనేది నువ్వు క్రియేట్ చేయాల్సిందే, నీ స్టైల్లో నువ్వు యూనిక్గా నువ్వు ప్రజెంట్ చేయాల్సిందే. సో అర్జునుడు యుద్ధకారుడే, కానీ కృష్ణుడు వెనకాల ఉండటం వల్ల యుద్ధం గెలిచాడు. సో ఈ బుక్ కూడా అలాంటిది. ఇది బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది. సో దీని ద్వారా నీ స్టైల్లో నువ్వు ప్రజెంట్ చేసి ఇచ్చి పడేసేయి. Thank you.